వైకుంఠ వాసుడమ్మా నా స్వామి భక్తులను బ్రోచెనమ్మా, భువిపైకి వచ్చెనమ్మా నా స్వామి పూజలే అందెనమ్మా. వైకుంఠ వాసుడమ్మా నా స్వామి భక్తులను బ్రోచెనమ్మా, భువిపైకి వచ్చెనమ్మా నా స్వామి పూజలే అందెనమ్మా. గుండెల్లో నిండెనమ్మా నా స్వామి ఆనందాలే పంచెనమ్మా, విల్లునే ఎక్కుపెట్టి శ్రీరాముడు సీతను పెండ్లాడెనమ్మా. గుండెల్లో నిండెనమ్మా నా దేవుడు ఆనందాలే నింపెనమ్మా, విల్లునే ఎక్కుబెట్టి శ్రీరాముడు సీతను పెండ్లాడెనమ్మా. వైకుంఠ వాసుడమ్మా నా స్వామి భక్తులను బ్రోచెనమ్మా, భువిపైకి వచ్చెనమ్మా నా స్వామి పూజలే అందెనమ్మా. వైకుంఠ ద్వారమున మనకేగా దర్శనమే ఇచ్చినాడు. వైకుంఠ ద్వారమున మనకేగా దర్శనమే ఇచ్చినాడు. పాపాలు హరించగా ఆ తిరుమలపై వెలసినాడు. వైకుంఠ వాసుడమ్మా నా స్వామి భక్తులను బ్రోచెనమ్మా, భువిపైకి వచ్చెనమ్మా నా స్వామి పూజలే అందెనమ్మా. కొండంత కోరికలను కృష్ణయ్య చిటికెలో తీర్చినాడు. కొండంత కోరికలను కృష్ణయ్య చిటికెలో తీర్చినాడు. మనతోని ఆడిపాడి కన్నయ్య నవ్వులనే పంచినాడు. వైకుంఠ వాసుడమ్మా నా స్వామి భక్తులను బ్రోచెనమ్మా, భువిపైకి వచ్చెనమ్మా నా స్వామి పూజలే అందెనమ్మా. వైకుంఠ వాసుడమ్మా నా స్వామి భక్తులను బ్రోచెనమ్మా, భువిపైకి వచ్చెనమ్మా నా స్వామి పూజలే అందెనమ్మా. నా స్వామి పూజలే అందెనమ్మా.